హాయ్ అండి. కొంతమంది ఇండియన్ ఎకానమీలో చిరంజీవి సార్ పుస్తకంలో ఎగ్జాక్ట్గా ఏ టాపిక్స్ చదవాలని అడుగుతున్నారు, అందుకని వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ సీనియర్స్ ఎవరైతే ఉంటారో ఆల్రెడీ చదివిన వాళ్ళు ఇది పెద్ద వీడియో యూజ్లెస్, ఉపయోగపడదు. ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో చిరంజీవి సార్ పుస్తకం చదువుదామని దాన్ని చదువుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. చిరంజీవి సార్ పుస్తకం చదివే వాళ్ళకే ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఇండియన్ ఎకానమీ సిలబస్. మనకి టోటల్గా ఐదు యూనిట్లు ఉంటాయి ఎకానమీ. మెయిన్స్ పేపర్ టూలో డెబ్బై ఐదు మార్కులకి ఎకానమీ అని ఉంటుంది, డెబ్బై ఐదు మార్కులకి సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఉంటుంది. ఈ ఫస్ట్ పార్ట్ వన్లో డెబ్బై ఐదు మార్కులు ఎకానమీ ఉంటుంది. అందులో మనకి ఒక ఐదు యూనిట్లు ఉంటాయి, ఐదు యూనిట్లు ఉంటాయి. ఐదు యూనిట్లో కూడా ఒక మూడు యూనిట్లు ఇండియన్ ఎకానమీ. ఈ ఫస్ట్ మూడు యూనిట్లు ఇండియన్ ఎకానమీ, తర్వాత నాలుగు ఐదు యూనిట్లు ఏపీ ఎకానమీ ఉంటుంది. అయితే ఇట్లా ఐదు యూనిట్లు ఇచ్చాడు. ఐదు యూనిట్ల నుంచి ఐదు ఇంటూ పదిహేను, ఐదు ఇంటూ పదిహేను రావడానికి అవకాశం ఉందా అంటే అసలు అట్లా చెప్పలేము, ఇట్లా రానే రావు. యాక్చువల్గా ఏపీ ఎకానమీ రెండు యూనిట్లు ఉన్నా సరే రెండు వేల ఇరవై ఐదులో జరిగిన పరీక్షలో ఇరవై మార్కులే వచ్చినాయి. మిగతా యాభై ఐదు మార్కులు ఈ మూడు యూనిట్ల నుంచే వచ్చినాయి. అట్లా అని ఏపీ ఎకానమీ నెగ్లెక్ట్ చేయలే చేయకూడదు. మొన్న జరిగిన దానిలో ఇరవై మార్కులు వచ్చినాయి, ఈసారి ముప్పై రావచ్చు, అట్లా చెప్పలేము. జనరల్గా ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా మాత్రమే ఏపీ ఎకానమీ నుంచి వస్తాయి. ఎక్కువ క్వశ్చన్లు ఇండియన్ ఎకానమీ నుంచి అడుగుతారు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇండియన్ ఎకానమీ యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఇండియన్ ఎకానమీని కొంచెం గైడెన్స్ లాగా నేను బాగా చదివింది, బాగా సబ్జెక్ట్ నేర్చుకుంది ఇండియన్ ఎకానమీ, బాగా ఛాలెంజ్గా తీసుకొని నేర్చుకుంది ఇండియన్ ఎకానమీ. నేనైతే గైడెన్స్ లాగా ఏదైనా నాకు తెలిసిన టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడము, previous year questions, U P S C questions explain చేయడం, అట్లాగా ఇండియన్ ఎకానమీ అనుకున్నాను. కానీ తర్వాత ఇప్పుడు ఏపీ హిస్టరీకి మారాను. ఏపీ హిస్టరీ మన దానిలో మీరు చూస్తూ ఉండుంటారు. యాక్చువల్గా ఇండియన్ ఎకానమీ నిజం చెప్పాలంటే మూడు వందల మార్కులు సిలబస్లో డెబ్బై ఐదు మార్కులు ఇండియన్ ఎకానమీ ఉంటే ఈ డెబ్బై ఐదు మార్కులు ఒక ఇరవై ఐదు మార్కులు ఏపీ ఎకానమీ పక్కన పెట్టండి. ఈ యాభై మార్కులు ఇండియన్ ఎకానమీ ఏదైతే ఉందో ఈ యాభై మార్కులు వెరీ వెరీ డిఫికల్ట్. ఈ ఉన్న మూడు వందల మార్కులు మూడు వందల మార్కులు రెండు వందల యాభై మార్కులను పక్కన పెడితే ఈ యాభై మార్కులు ఖచ్చితంగా డిఫికల్టే. మీరు ఎవరైతే కోచింగ్ మీరు ఎవరైతే ఈ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఉంటారో నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఎకానమీకి సంబంధించి దీని ఒక్కదాని వరకైనా కోచింగ్ తీసుకోండి. మిగతా మూడు సబ్జెక్టులకి కోచింగ్ అవసరం లేదా అంటే అది మీ ఇష్టం. మీరు చదవగలనంటే కోచింగ్ అవసరం లేదు. కోచింగ్ లేకపోయినా బ్రహ్ బ్రహ్మాండంగా ఉద్యోగాలు వస్తే నాకు వచ్చింది. ఎకానమీకి మాత్రం ఖచ్చితంగా చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది కోచింగ్ లేకపోతే. మీరు ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటే మీ పని ముందు సులువు అవుతుంది, మీ పని సులువు అవుతుంది, మీకు ఈజీగా ఉంటుంది. కోచింగ్ తీసుకొని వాళ్ళు చెప్పింది ఏ రోజు చెప్పింది ఆ రోజు చదువుకుంటుంటే మీకు లేనిది ఈజీగా ఉంటుంది, అది బాగుంటుంది. ఒకటి ఇక్కడ ఈ యాభై మార్కులే మనకి యాక్చువల్గా ఫస్ట్ పేపర్ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎట్లా ఉండాలంటే మన టార్గెట్ వన్ ట్వంటీ ఫైవ్ ఉండాలండి, వన్ ట్వంటీ ఫైవ్ ఫైవ్ ఉండాలి. సెకండ్ పేపర్లో వన్ నాట్ ఫైవ్ ఉండాలి. సెకండ్ పేపర్లో వన్ నాట్ ఫైవ్ అంటే economy fifty two fifty five కానీ, లేకపోతే science and technology fifty two fifty five, మొత్తం కలిపి వన్ నాట్ ఫైవ్ ఉండాలి. ఇది టార్గెట్ టూ థర్టీ వస్తే మనకి ఎగ్జిక్యూటివ్ పోస్ట్ వస్తుంది ఓపెన్లో. ఇది ఒకటి. మనకి ఈ ఎకానమీనే మోస్ట్ డిఫికల్ట్ అని చెప్పుకున్నాము. అది మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోండి. యాక్చువల్గా ఏపీ హిస్టరీ కానీ లేకపోతే పాలిటీ కానీ ఎట్లా ఉంటాయంటే మనం కాన్సెప్ట్ నేర్చుకునేటప్పుడు చాలా అంత పెద్ద స్ట్రగుల్ ఉండదు. కాన్సెప్ట్ మనకి ఈజీగానే అర్థమవుతుంది, మనం ఈజీగా నేర్చుకుంటాం. కాన్సెప్ట్ నేర్చుకున్న తర్వాత బై హార్ట్ చేయాల్సి ఉంటుంది, అది ఒకటి. ఆ తర్వాత ఇండి ఎకానమీకి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే కాన్సెప్ట్ అర్థం చేసుకోవడమే పెద్ద తలనొప్పి. ముందు కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకోవాలి, అది ఎక్కువ స్ట్రెస్గా ఉంటుంది, స్ట్రగుల్ ఫీల్ అవ్వాలి, అదొకటి. కాన్సెప్ట్ అర్థమైన తర్వాత కూడా బై హార్ట్ చేయాల్సింది కూడా ఉంటుంది, చాలా వరకు బై హార్ట్ చేయాల్సింది ఉంటుంది. కాన్సెప్ట్ అర్థం చేసుకోవటం ఒక టాస్కు, అది అది డిఫికల్ట్ టాస్కు. తర్వాత ఈ దగ్గర దగ్గర ఈ చిరంజీవి సార్ పుస్తకం కానీ ఏ పుస్తకం అయినా ఇన్ని పేజెస్ని మనం కొన్ని అంకెలు గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది, కొన్ని పేర్లు గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది, జాగ్రత్తగా మన మైండ్లోకి ఎక్కించాల్సి ఉంటుంది. అది ఒక టాస్క్. రెండు రెండు డిఫరెంట్ టాస్క్లు, రెండు కష్టమైన టాస్క్లే, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ యాభై మార్కుల్లో మీరు at least thirty to thirty five marks తెచ్చుకునే విధంగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ బేసిక్స్ ఖచ్చితంగా తరవుగా ఉండాలండి. బేసిక్ కాన్సెప్ట్ మొన్న రెండు వేల ఇరవై ఐదులో జరిగిన పేపర్లు అయితే కొంత బేసిక్ నాలెడ్జ్ ఎకానమీ మీద కొంత అవగాహన ఉన్నా చాలా క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. కొన్ని కొంచెం ఫ్యాక్చువల్స్ అవి ఇవి కొంచెం నేర్చుకోవాల్సిందే. కాన్సెప్ట్ మీద అవగాహన ఉంటే మ్యాక్సిమం క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. మినిమం పుస్తకం వరకే చదివేసి కాన్సెప్ట్ తెలియకపోతే ఆ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేము, అది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ కాన్సెప్ట్స్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, ఇది ఒకటి. బేసిక్స్ మంచిగా నేర్చుకొని ఉండాలి, అప్పుడు మాత్రమే మనం ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఒకటి. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వీడియోలో చిరంజీవి సార్ పుస్తకంలో దగ్గర దగ్గర కొన్ని టాపిక్స్ ఉన్నాయి. ఆయన పుస్తకం రాసేటప్పుడు తెలంగాణ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఏపీలో గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, అన్ అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ బుక్ రాశాడు. అయితే మనకి గ్రూప్ టూ సిలబస్కి కొన్ని టాపిక్స్ ఈ పుస్తకంలో చదవాల్సిన అవసరం లేదు. సారు ఆ టాపిక్స్ ఇచ్చింది బేసిక్ అండర్స్టాండింగ్ కోసం, అంటే మనకు కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి ఆ టాపిక్స్ ఇచ్చాడు. అసలు ఎగ్జాక్ట్గా సిలబస్ కంప్లీట్గా సిలబస్ అయితే ఇది. అందులో చిరంజీవి సార్ పుస్తకంలో ఎగ్జాక్ట్గా ఏ టాపిక్స్ చదవాలనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము.
ఇది స్ట్రాటజీ వీడియో కాదండి. నాకు యాక్చువల్గా కొంత నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీరు ఎవరైనా కావాలనుకుంటే line to line, pin to pin అన్నట్టు ఈ చిరంజీవి సార్ పుస్తకంలో ఎగ్జాక్ట్గా ఆ టాపిక్ సబ్ టాపిక్లో ఏది వదిలేయాలి, ఏది చదవాలి, ఎగ్జాక్ట్గా ఏది బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇట్లా అన్నీ మనం ఒక ఫుల్ స్ట్రాటజీ వీడియో అట్లా చేసుకుందాము. అది తర్వాత చూద్దాము. ఇవి ఎగ్జాక్ట్గా ఏ టాపిక్స్ చదవాలనే దాని మీద మాత్రమే ఉంటుంది. టాపిక్స్ ఏ టాపిక్స్ చదవాలనేది ఉంటుంది. యాక్చువల్గా స్ట్రాటజీ వీడియో అంటే అది ఎట్లా ఉంటుందంటే అసలు ఏ ఏ టాపిక్లో ఎన్ని క్వశ్చన్లు వస్తాయి, ఏ టాపిక్ని ఎట్లా చదవాలి, ఏ టాపిక్ని స్పెసిఫిక్గా ఏది వదిలేయాలి, ఇదంతా స్ట్రాటజీలో భాగం. అది మనం ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడుకుందాము. దీనిలో కంప్లీట్గా చిరంజీవి సార్ పుస్తకంలో ఏది చదివా ఏది చదవాలనేది చూద్దాము. ఇది చిరంజీవి సార్ పుస్తకము లేటెస్ట్ ఎడిషను రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయింది. ఈ పుస్తకాన్ని నేను ఈ పుస్తకంలో ఉన్న టాపిక్స్ ప్రకారం చెప్తాను. అయినా నేను టాపిక్ చెప్తాను కాబట్టి మీకు అది ఓల్డ్ ఓల్డ్ పుస్తకాలు అసలు కొనొద్దండి. ఎకానమీ వరకు మాత్రం, ఎకానమీ కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఎప్పుడు కొత్త పుస్తకం, మనం చదివే పుస్తకం న్యూ ఎడిషన్ కనుక వస్తే ఆ న్యూ ఎడిషన్ తీసుకోవాల్సింది. ఎందుకంటే మనం అప్డేటెడ్ మాత్రమే చదవాలి, అప్డేటెడ్ చదవాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ చూస్తే ఈ పుస్తకంలో ఫస్ట్ టాపిక్ అర్థశాస్త్ర పరిచయం ప్రాథమిక భావనలను ఉంది, అది అవసరం లేదు, అది అవసరం లేదు, ఒకటో టాపిక్ అవసరం లేదు. తర్వాత రెండు అల్పాభివృద్ధి ఆర్థిక వ్యవస్థ భారతదేశం అని ఉంది, అది అవసరం లేదు. తర్వాత మూడో టాపిక్ జాతీయ ఆదాయం ఉంది, అది మొత్తం చదవాలి, జాతీయ ఆదాయం మొత్తం చదవాల్సి ఉంటుంది. తర్వాత నాలుగు జనాభా ఉంది. నాలుగు జనాభాలో ఇది యాక్చువల్గా మనకి ప్రిలిమ్స్ సిలబస్లో జాగ్రఫీలో ఈ జనాభా మొత్తం ఉందండి. ఇది ప్రిలిమ్స్కు మాత్రమే చదవాలి. ఈ నాలుగు జనాభా టాపిక్ అనేది మనం ప్రిలిమ్స్కి మాత్రమే చదవాలి, మెయిన్స్కు అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రిలిమ్స్కి మాత్రం ఇదంతా చదవాలి. ఆ తర్వాత ఐదో టాపిక్ ఐదో టాపిక్ మానవ వనరుల అభివృద్ధి విద్య ఆరోగ్యం అన్నాడు, సిలబస్లో లేదు అది. తర్వాత ఆరో టాపిక్ ఆరో టాపిక్ మానవాభివృద్ధి సూచి భారతదేశం అన్నాడు. ఇది సిలబస్లో యాక్చువల్గా గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ఇచ్చాడు, కానీ ఇది మెయిన్స్కి కూడా చదవాల్సిందే, మెయిన్స్కి కూడా చదవాల్సిందే, అదొకటి. తర్వాత ఏడు వృత్తుల వారి వ్యవస్థ అన్నాడు, అది చదవాలి, సిలబస్లో ఉంది. ఏడు వృత్తుల వారి వ్యవస్థ సిలబస్లో ఉంది అది. తర్వాత ఎనిమిది నిరుద్యోగిత అన్నాడు. యాక్చువల్గా మనకి నిరుద్యోగిత, పేదరికము ఇవి మనకి సిలబస్లో సపరేట్గా మెన్షన్ చేయరండి. పేదరికము, నిరుద్యోగిత మనకి సిలబస్లో మెన్షన్ చెయ్యరు, కానీ మనం అయినా కూడా గ్రూప్ టూకి చదివేటప్పుడు నిరుద్యోగం, పేదరికత సిలబస్లో మెన్షన్ చేయకపోయినా సరే మనం చదవాల్సిందే, అది ఒకటి. ఎనిమిది నిరుద్యోగిత, అది చదవాల్సిందే. తర్వాత తొమ్మిది తొమ్మిది భారతదేశంలో మూలధన కల్పన, అది అవసరం లేదు. భారతదేశంలో మూలధన కల్పన అది అవసరం లేదు. పది పేదరికం, పది పేదరికము అది చదవాల్సిందే, ఇప్పుడే చెప్పుకున్నాం, సిలబస్లో లేకపోయినా అది చదవాల్సిందే. తర్వాత పదకొండు భారతదేశం ఆదాయ పంపిణీ అన్నాడు, అవసరం లేదు. పన్నెండు సహజ వనరులు అవస్థాపన సదుపాయాలు అన్నాడు, అది అవసరం లేదు. తర్వాత పదమూడు ప్రణాళికలు, ఇది చదవాలి, ఇది యాక్చువల్గా సిలబస్లో ఉంది. దాంట్లో కూడా మనకి సిలబస్లో ప్రణాళిక, లక్ష్యాలు, సాధన, వైఫల్యాలు వీటి వరకు ఉంది. వివిధ ప్రణాళికల్లో ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది మనకేం అవసరం లేదు. వివిధ ప్రణాళికలు వేటిని ఫాలో అయ్యే, ఏ ఫార్ములాస్ ఫాలో అయ్యే, ఏ సిద్ధాంతాన్ని ఫాలో అయ్యే అనేది మనం చదవాల్సి ఉంటుంది, అది ఒకటి. తర్వాత పద్నాలుగు పద్నాలుగు నీతి ఆయోగ్, అది చదవాలి. అయితే నీతి ఆయోగ్లో వార్షిక అజెండా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మారిపోతుంది, దాన్ని ఈ పుస్తకంలో అయితే చదవాల్సిన అవసరం లేదు. నీతి ఆయోగ్ అయితే చదవాలి, నీతి ఆయోగ్ చదవాలి. తర్వాత పదిహేను పదిహేను ఆర్థిక వ్యవస్థ నియంత్రణ అంటుంది, అది అవసరం లేదు. తర్వాత పదహారు సమ్మిళిత వృద్ధి అవసరం లేదు. పదిహేడు కొనసాగించదగిన అభివృద్ధి అవసరం లేదు. తర్వాత పద్దెనిమిది ప్రాంతీయ అసమానతలు అవసరం లేదు. పంతొమ్మిది నల్లధనం అవసరం లేదు. ఇరవై డిమానిటైజేషన్ అవసరం లేదు. ఇరవై ఒకటి కోవిడ్ నైన్టీన్ ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ అవసరం లేదు. ఇరవై రెండు ఆర్థిక సంస్కరణల నుండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా చదవాలి, ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. ఆర్థిక సంస్కరణ మొత్తం ఫోర్ ఫైవ్ పేజెస్ ఉంటాయి, అది ఖచ్చితంగా వస్తుంది. ఆ తర్వాత ఇరవై మూడు ఇరవై మూడు వ్యవసాయ రంగం అని ఉంటుంది, అది జాగ్రత్తగా చదువుకోవాలి, రెండు మూడు క్వశ్చన్లు ఖచ్చితంగా వస్తాయి. తర్వాత ఇరవై నాలుగు పారిశ్రామిక రంగం అని ఉంటుంది, అది చదవాలి. ఇరవై ఐదు సేవారంగం సేవారంగం చదవాలి. ఇరవై ఆరు ద్రవ్యం ఉంటుంది, అది చదవాలి. ఇరవై ఏడు ద్రవ్యోల్బణము, అది చదవాలి. తర్వాత ఇరవై ఎనిమిది బ్యాంకులు చదవాలి. ఇరవై తొమ్మిది రిజర్వ్ బ్యాంక్ చదవాలి. ముప్పై ద్రవ్య మార్కెట్ సాధనాలు చదవాలి. ముప్పై ఒకటి మూలధన మార్కెట్ సెబీ అని ఉంటుంది, అది చదవాలి. తర్వాత ముప్పై ముప్పై ఒకటి మూలధన మార్కెట్ సెబీ చదవాలి. ముప్పై రెండు బీమా వ్యాపారం, ఇది కూడా రెండు వేల పదిహేడులో అయితే సిలబస్లో లేకపోయినా ఒక క్వశ్చన్ ఇచ్చాడు కాబట్టి చదవండి ఇది కూడా. తర్వాత ముప్పై మూడు ప్రభుత్వ రాబడి, ఇది చదవాల్సిందే. ముప్పై నాలుగు ప్రభుత్వ వ్యయము చదవాలి. యాక్చువల్గా ఇది కోసే విధానం అండి, ప్రభుత్వ విధానం ఈ మన జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా సిలబస్లో ఉండకపోయినా ఇవి క్వశ్చన్లు అడుగుతూనే ఉంటారు. తర్వాత ముప్పై ఐదు ప్రభుత్వ బడ్జెట్ చదవాలి. ముప్పై ఆరు ప్రభుత్వ రుణం, ఇది చదవాలి. యాక్చువల్గా ముప్పై మూడు నుండి ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వరకు కూడా ముప్పై ఈ ముప్పై మూడు నుండి ముప్పై ఎనిమిది వరకు కూడా ఇది ఒకటే టాపిక్ అండి. ఒకటో ఒకటే టాపిక్గా మీరు చదవాలి. దీన్ని ఒకటే టాపిక్గా చదవాలి. చదివేటప్పుడు కాన్సెప్ట్ అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. అంకెల అంకెలు అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు, కానీ మీ కాన్సెప్ట్ ఏది ఎక్కువ ఉంది, ఏది తక్కువ ఉంది, ట్రెండ్, మీరు ట్రెండ్ మాత్రం అర్థం చేసుకొని చదివితే సరిపోతుంది. ఆ ట్రెండ్ అనేది ఇంపార్టెంట్, అంకెలు ఇంపార్టెంట్ కాదు. ముప్పై ఆరు చదవాలి, తర్వాత ముప్పై ఏడు కూడా చదవాలి. ముప్పై ఎనిమిది యాక్చువల్గా ఇది ఇది very very important. Finance commission finance commission actual కొత్తది కూడా రాబోతుంది. మీరు పాతది బ్రీఫ్గా చదువుకొని కొత్తదాన్ని ఎక్కువగా చదవాల్సి ఉంటుంది, అదొకటి. తర్వాత ముప్పై తొమ్మిది ఫారెన్ ట్రేడ్ అండి. ఫారెన్ ట్రేడ్ ముప్పై తొమ్మిది, ఇది ఒక నాలుగైదు క్వశ్చన్లు అడిగాడు మొన్న ఎగ్జామ్లో, ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అడిగారు ఇది. తర్వాత నలభై నలభయో టాపిక్ వృద్ధి మరియు అభివృద్ధి అని ఉంటుంది. ఇది ఫస్ట్ యూనిట్లో ఉంది. ఇది ఖచ్చితంగా ఒక్క ఒక క్వశ్చన్ కానీ రెండు క్వశ్చన్లు కానీ రావడానికి అవకాశం ఉంది. వృద్ధి, వృద్ధి వ్యూహాలు, వృద్ధి దశలు, ఇవి జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఏవైతే టిక్కులు పెట్టానో చదవాలని అవి చదవాలి. ఇంటూ కొట్టిన అవసరం లేదని అర్థము. నేను ఇంకేదన్నా నెక్స్ట్ వీడియోలో సబ్ టాపిక్స్, ఎగ్జాక్ట్గా సబ్ టాపిక్స్ ఏది చదవాలనేది ఒక వీడియో చేస్తాను. అది ఇప్పుడు చేయను, తర్వాత ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ టాపిక్స్ని మీరు జాగ్రత్తగా చదువుకోవాలంటుంది. ఇది సిలబస్లో డైరెక్ట్గా ఉన్నాయి. మిగతాయి చదవాలా అవసరం లేదంటే అది మీ మీ బేసిక్ అండర్స్టాండింగ్ కోసం చదవాలి, లేకపోతే అవి వదిలేసినా నష్టం లేదు. సిలబస్లో డైరెక్ట్గా అవి మెన్షన్ చేయలేదు, వీటి వరకు మాత్రం సిలబస్లో మెన్షన్ చేశాడు, దీన్నే చదవాలి. యాక్చువల్గా నేనైతే చిరంజీవి సార్ పుస్తకమే చదివాను, కానీ కొంతమంది ఐఎస్ఎన్ రాజు సార్ పుస్తకం చదివారు. ఐఎస్ఎన్ రాజు సార్ పుస్తకం చదివి కూడా చాలామంది సక్సెస్ అయ్యారు. ఈ రెండు పుస్తకాలే తెలుగు మీడియం అభ్యర్థి తెలుగు మీడియం అభ్యర్థులు గ్రూప్ టూ కోసం మాత్రమే ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ రెండు పుస్తకాలు మాత్రమే చదువుతారు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. చిరంజీవి సార్ పుస్తకం చదివినా కూడా బాగుంటుంది, చిరంజీవి సార్ పుస్తకం బాగుంటుంది మీకు. ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. యాక్చువల్గా ఏం జరుగుతుందంటే చాలామంది ఫస్ట్ పేపరు అది చెప్పాలంటే, నిజం చెప్పాలంటే అది కొంచెం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. కొంత బై హార్ట్ అంటే చదివితే ఒక నాలుగైదు సార్లు చదివితే అవి దగ్గర దగ్గర వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవచ్చు అండి. ఇది కూడా వన్ టెన్ మార్క్స్ తెచ్చుకుంటారు చాలామంది, కానీ ఫస్ట్ పేపర్లో వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఈ వన్ టెన్ దగ్గరే చాలామంది ఆగిపోతూ ఉంటారు. ఈ వన్ టెన్ దగ్గర ఆగొద్దు, ఈ అక్కడి ఆ స్టేజ్ రీచ్ అవ్వాలి మీరు ఫస్ట్. ఆ stage one ten stage reach అయిన తర్వాత వన్ ట్వంటీ ఫైవ్ స్టేజ్ గురించి ఆలోచించాలి. ఇదొకటి.
వన్ ట్వంటీ ఫైవ్ స్టేజ్ గురించి ఆలోచించండి, ఇదొకటి. అయితే జనరల్గా సెకండ్ పేపర్ వరకు వచ్చేసరికి చాలామంది ఈ ఈ వచ్చిన దాన్ని ఆందోళన చదువుతూనే ఉంటారు, ఈ వచ్చింది చదువుతూనే ఉంటారు, దీన్ని కొంత నెగ్లెక్ట్ చేస్తారు. మనకి ఉద్యోగం రావాలంటే నాలుగు సబ్జెక్టులు చదవాలి, దీంట్లో వన్ ట్వంటీ ఫైవ్ తెచ్చుకునే శ్రమ పడాలి పడాలి ఇంత శ్రమ పడితే కానీ దీనిలో వంద మార్కులు రావు. ఇంకా నిజం చెప్పాలంటే ఇంకా ఎక్కువ శ్రమ పడితే కానీ వంద మార్కులు రావు. దీనిలో కొంత ఎఫర్ట్ పెట్టారు, వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ మీకు తెచ్చుకునే సామర్థ్యం వచ్చింది. దీనికంటే ఇంకా ఎక్కువ ఎఫర్ట్ పెడితే కానీ సెకండ్ పేపర్లో ముఖ్యంగా ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఇప్పుడు ఎగ్జ ఎగ్జాక్ట్గా ఆ ఆర్ఆర్ఆర్ పుస్తకం ఒకటి చదువుకుంటే, ఆ బిట్ బ్యాంక్ జాగ్రత్తగా చేసుకుంటే మీకు మ్యాక్సిమం స్కోర్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అదొకటి మీరు అది గుర్తుపెట్టుకోవాలి. కానీ ఎకానమీ మాత్రం చాలా కేర్ఫుల్గా చదవండి. దీంట్లో మినిమం మార్క్స్ రావాలి. మ్యాక్సిమం టాపర్కి వచ్చే మార్క్స్ రాకపోయినా మినిమం స్కోర్ తెచ్చుకుంటేనే మీకు హాల్ టికెట్ నంబరు ఆ సెలక్షన్ లిస్ట్లో ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ ఈవెన్ సైన్స్ అండ్ టెక్నాలజీ కంటే కూడా ఎకానమీ డిఫికల్ట్ అండి, అది అది confirm. Science and technology even అది అంతే. సైన్స్ అండ్ టెక్నాలజీలు కూడా కరెంటు అనేది పక్కన పెడితే సైన్స్ అండ్ టెక్నాలజీలో మార్క్స్ తెచ్చుకోవడం కంటే కూడా ఎకానమీని జాగ్రత్తగా అర్థం చేసుకొని చదవాల్సి ఉంటుంది. మీరు జాగ్రత్తగా చదవాలి. ఇంకా ఇక్కడ ఏపీ ఎకానమీ, ఏపీ ఎకానమీకి ఏం చదవాలనేది ఒకసారి చూస్తే, ఇప్పుడు ఏపీ ఎకానమీ ఉందనే విషయం అసలు మర్చిపోండి. ఏపీ ఎకానమీ ఇప్పుడు ఈ సర్వే బడ్జెట్ అంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఉన్న సర్వేని బడ్జెట్ మాత్రమే చదవాలి. అందులో ఏపీ ఎకానమీలో ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు వస్తాయి, అది తెలిసిందే మీకు. అయితే మనకి ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ నుంచి ఒక మూడు నుంచి నాలుగు నెలల టైం ఖచ్చితంగా ఉంటుందండి. పోస్ట్ పోన్మెంట్ జరగకపోతే మూడు నుంచి నాలుగు నెలల టైం ఖచ్చితంగా ఉంటుంది. ఈ మూడు నాలుగు నెలల టైంలో అప్పుడు జనరల్గా మార్కెట్లో ఉన్న ఒక పుస్తకం తీసుకొని రోజు వన్ అవర్ పాటు ఏపీ ఎకానమీని రోజు వన్ అవర్, అది కూడా మీ బ్రైట్ మీ బ్రైట్ పీరియడ్లో, అంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్న టైంలో రోజు వన్ అవర్ కనుక ఆ మూడు నెలలు ఏపీ ఎకానమీ జాగ్రత్తగా చదువుకుంటే ఆ ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు. ఎందుకంటే ఏపీ ఎకానమీలో అంతకు మించి పోవడానికి అవకాశం లేదు, రోజుకు వన్ అవర్ సరిపోతుంది. చివరి మళ్ళీ ఎగ్జామ్ ఎగ్జాక్ట్గా రేపు ఎగ్జామ్ ఉందనగా ఇవాళంతా చదవాల్సింది మళ్ళీ ఏపీ ఎకానమీని, ఇవాళంతా చదవాల్సింది ఏపీ ఎకానమీని, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అంత ఫ్యాక్ట్సే ఉంటాయి, నంబర్సే ఉంటాయి, అవే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది. అది ఒకటి. ఆ ఏపీ ఎకానమీ సబ్జెక్ట్ ఉన్న దాని గురించి మీరు మర్చిపోండి, అందులో కాన్సెప్ట్ ఏముండదు, జస్ట్ గుర్తుపెట్టుకోవటం, ఫ్యాక్చువల్సే ఉంటాయి, అదొకటి. దాంట్లో మ్యాక్సిమం స్కోర్ తెచ్చుకోవచ్చు. దీంట్లో దీంట్లో ఇప్పుడు నేను చెప్పిన ఈ టాపిక్స్లో వదిలేసే టాపిక్స్ అంటూ ఏమి ఉండవండి, జాగ్రత్తగా అన్నీ చదువుకోవాలి. ఎందుకంటే మొన్న జరిగిన ఎగ్జామ్లో బీఓపి బీఓపి మీద, ఫారెన్ ట్రేడ్ మీద ఎక్కువ క్వశ్చన్లు అడిగారు. ఇంకోసారి ఈ కోశ విధానం, ఫిస్కల్ పాలసీ, తర్వాత ఫైనాన్స్ కమిషన్, వీటి గురించి ఎక్కువ క్వశ్చన్లు అడగొచ్చు. ఇంకోసారి గ్రోత్ డెవలప్మెంట్ మీద ఎక్కువ క్వశ్చన్లు అడగొచ్చు. మనం అసలు చెప్పలేం. ఈ టాపిక్స్ అన్ని జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఏపీ ఎకానమీ మాత్రం అప్పుడు చదివితే సరిపోతుందండి. Thank you అండి. నేను ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఒక ఫుల్ స్ట్రాటజీ, అది వన్ అవర్ అయితే వన్ అవర్, టూ అవర్స్ అయితే టూ అవర్స్, ఒక ఫుల్ స్ట్రాటజీ జాగ్రత్తగా ఇంకో వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే దీన్ని ఫాలో అయిపోండి. Thank you, thank you for watching this video.